అందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ సచివాలయంలో జరిగింది పదమూడవ కేబినెట్ మీటింగ్ ఈ కేబినెట్ మీటింగ్ లో ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దేశంలో రాష్ట్ర పరిస్థితిని మెరుగుపరచడానికి కావలసిన కొన్ని పాలసీస్ని పాలసీస్కి క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది దాంట్లో ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అండ్ గ్లోబల్ కాంపిటేటివ్ సెంటర్స్ పాలసీ ఫోర్ పాయింట్ జీరో ట్వంటీ ఫోర్ ట్వంటీ నైన్ ఏదైతే ప్రతిపాదన చేశారో ఆ బిల్లుకి ఆమోదం ఆ పాలసీకి ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా నేను ఈ గ్లోబల్ కాంపిటేటివ్ సెంటర్స్ అనేది ప్రపంచ వ్యాపార రంగంలో చాలా ప్రధాన పాత్ర వహిస్తున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను వీటిని ఎక్కువగా ఎంఎన్సీస్ ఫారిన్ కంట్రీస్లో ఎక్కువగా స్థాపిస్తా ఉన్నారు రిమోట్ వర్క్ హైబ్రిడ్ వర్క్ మరియు కోవర్కింగ్ స్పేస్లు వంటి అత్యాధునిక సర్వీస్ డెలివరీ మోడల్ని ఏర్పాటు చేయడం ఈ పాలసీ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా నేను ఈ పాలసీ మూలంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గిగ్ ఎకానమీ పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుత చెందటానికి కావాల్సిన మానవ వనరుల్ని అభివృద్ధి చేయడానికి స్కిల్డ్ వర్క్ ఫోర్స్ని డెవలప్ చేయడానికి వాళ్ళకి కావాల్సిన వర్కింగ్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేయడానికి ఈ పాలసీ బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను ఈ పాలసీ రెండు వేల స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ఒకే కుటుంబం ఒక కుటుంబానికి ఒక పారిశ్రామిక ఏదైతే ఆలోచన ఉందో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఆలోచన లక్ష్యాలు సాధించడం కోసం ఈ పాలసీ ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరి మౌలిక సదుపాయాల్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయటం కోసం గవర్నమెంట్ కో వర్కింగ్ స్పేస్లు మరియు నేబర్ వర్క్ స్పేస్లు పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేయాలని చెప్పేసి భావిస్తూ ఉంది ఎందుకంటే మనం కూడా చూస్తా ఉన్నాం ఒకప్పుడు ఉద్యోగం అంటే ప్రొద్దున్నే తొమ్మిదింటికి లేకపోతే వాళ్ళ టైం నిర్దేశించబడ్డ సమయానికి వెళ్ళి సాయంత్రం వరకు అదే ఆఫీసులో కూర్చుని పనిచేసే విధానం ఉండేది కానీ కరోనా వచ్చిన తర్వాత మనం చూస్తా ఉన్న మన గ్రామాల్లో మనందరం ఆ పిల్లలకి ఉద్యోగాలు పోయినాయా ఏంటి అని అనుకుంటా ఉంటే కాదు అందరూ కూడా ఉద్యోగం చేస్తున్నారు పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు అయినా కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ గ్రామాల నుంచి వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళు పనిచేసి వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైతే ఉందో ఆ వసతిని వినియోగించుకుంటున్న విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం దానికోసం అని చెప్పేసి ఈ కోవర్కింగ్ స్పేస్ని అదేవిధంగా నేబర్ వర్క్ స్పేస్ని డెవలప్ చేయాలని ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది దానికోసం ఎవరన్నా డెవలప్ చేస్తే వాళ్ళందరికీ కూడా మరి ఇన్సెంటివ్స్ ఇచ్చే కార్యక్రమం కూడా అని చెప్పేసి మనం చేస్తాము కోవర్కింగ్ స్పేస్ అంటే కేవలం ఐటీ కంపెనీ పెట్టేసి ఉద్యోగ వైపంగానే వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతాం అట్లా కాకుండా ఒకే సెంటర్ని ఏర్పాటు చేసి ఐటీ కంపెనీ అక్కడే షాపింగ్ కాంప్లెక్స్ అక్కడే ఇంకేదన్నా ఎంటర్టైన్మెంట్ సెంటర్స్ కానివ్వండి ఆ విధంగా ఒక కాంప్లెక్స్ లాగా తయారు చేయటం కోవర్కింగ్ స్పేస్ స్పేస్లో భాగంగా చేస్తాం అదేవిధంగా నేబర్హుడ్ వర్కింగ్ స్పేస్ ఏదైతే ఉందో ఆ డెవలపర్సు ఇది మెయిన్గా తిరుపతి వైజాగ్ విజయవాడ ఐ మీన్ అమరావతి ఇటువంటి పెద్ద సెంటర్స్లో ఉంటాయి దీనికి అనుబంధంగా పల్లెటూరుల్లో కూడా లేకపోతే చిన్న చిన్న సెంటర్ మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ కోవర్కింగ్ స్పేస్ ఏర్పాటు చేసి అక్కడ ఆ విలేజెస్లో కూడా వాళ్ళందరూ కూడా పనిచేసే ఎన్విరాన్మెంట్ని కల్పించాలనేది ఈ పాలసీ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తా నేను దాంట్లో కోవర్కింగ్ స్పేస్ డెవలపర్స్కి అంటే మినిమమ్ హండ్రెడ్ సీట్స్ టెన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉండే స్పేస్ని డెవలప్ చేయాలి అటువంటి వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ క్యాపెక్స్ కాస్ట్లో సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మన అదే అదేవిధంగా మాక్సిమం రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ అంటే సపోజ్ ఒక వెయ్యి స్క్వేర్ ఫీట్ డెవలప్ మినిమం పదివేలు చేయాలి పదివేలు స్క్వేర్ ఫీట్ చేస్తే మ్యాక్సిమం రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ సబ్సిడీ ఇచ్చే కరెక్ట్ కూడా చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తున్నాం మరి అదేవిధంగా ఈ సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది బిల్డింగ్ స్పేస్ కట్టడం కానీ అది అయినాకే రిలీజ్ చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అదేవిధంగా టూ థౌజండ్ రూపీస్ పర్ సీట్ అంటే ఒక వంద మందికి గనక వర్కింగ్ స్పేస్ ఏర్పాటు చేస్తే ఆ వంద మందికి టూ థౌజండ్ రూపీస్ కాడి కానీ టూ ల్యాక్స్ రూపీస్ సిక్స్ మంత్స్కి ఇన్సెంటివ్గా ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతుందని చెప్పేసి మనం చేస్తాను అదేవిధంగా నేబర్హుడ్ వర్కింగ్ స్పేస్ ఏదైతే ఉందో గ్రామాల్లో లేదా మండల్ హెడ్ క్వార్టర్స్లో ఏదైతే స్టార్ట్ చేస్తారో అక్కడ మినిమం పది సీట్లు అంటే పది వర్క్ స్టేషన్స్ కావాలి మినిమం థౌజండ్ స్క్వేర్ ఫీట్ డెవలప్డ్ ఏరియా ఉండాలి అంటే ఒక చిన్న స్పేస్లో కూడా దాంట్లో ఒక పది మంది పనిచేస్తే ఆ మండల్ హెడ్ క్వార్టర్స్లో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ కేపెక్స్ కాస్టు అదేవిధంగా థౌజండ్ రూపీస్ పర్ స్క్వేర్ ఫీటు ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ రిలీజ్ చేస్తాం అది ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళకి థౌజండ్ రూపీస్ పర్ సీట్ సపోజ్ ఒక పది సీట్లు పెట్టారు అనుకోండి పదివేల రూపాయలు ఆరు నెలల రూపాయలు ఐ మీన్ ఆరు నెలలు ఇచ్చే స్కీమ్ ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పేసి కూడా మీకు మన చేస్తాను అదేవిధంగా ఐటీ క్యాంపస్ ఐటీ క్యాంపస్ అంటే మీకు తెలిసిందే చాలా పెద్ద ఐదు లక్షలు పైబడి ఉండే ఫ్లోర్ ఏరియా ఏదైతే ఉంటుందో ఆ ఐటీ క్యాంపస్లు ఎవరైనా ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ క్యాపిటల్ సబ్సిడీ ఇస్తారు రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ ఇవ్వడం జరుగుతుంది అదే ఐదు సంవత్సరాల్లో అదేవిధంగా థర్టీ పర్సెంట్ ఇచ్చిన తర్వాత ఐ మీన్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఈ సబ్సిడీ రిలీజ్ చేసే కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఇవన్నీ ఏంటంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని ఐటీ హబ్గా డెవలప్ చేయాలి ఈ రాష్ట్రంలో చదువుకొని పైకి వస్తున్న అనేక మంది యువతి యువకులకి ఉపాధి భరోసా కల్పించాలనే లక్ష్యంతో వీరందరి ఆర్థిక పరిస్థితి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఈ పాలసీని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను ఈ పాలసీ అట్టడుగు స్థాయిలో వ్యవస్థాపక సంస్కృతిని పెంపొందించడం అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గ్రాడ్యుయే గ్రాడ్యుయేట్ను గ్లోబల్ మార్కెట్ స్థాయికి తీసుకువెళ్లేందుకు వారి జీతభత్యాలు ఈ మధ్య మనం చూస్తూ ఉంటాం ఇంజనీరింగ్ చదివినా కూడా పదివేలకి పది రూపాయలకి ఉద్యోగం చేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అట్లా కాకుండా వాళ్ళకి వారి గ్రామంలోనే ఇవన్నీ ఏర్పాటు చేసి అత్యధిక జీతాలు పొందే అవకాశం కల్పించడం కోసం ఈ పాలసీ తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను అదేవిధంగా ఐఎన్సీ పాలసీ ఆంధ్రప్రదేశ్ టెక్స్టైల్ అపేరల్ అండ్ గార్మెంట్స్ పాలసీ ఫోర్ పాయింట్ జీరో ట్వంటీ ఫోర్ ట్వంటీ నైన్ ఏదైతే ప్రవేశపెట్టిందో ఆ పాలసీని కూడా క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కలిగిన రంగం ఈ రంగం అని చెప్పింది ఆపరేలియన్ గార్ గార్మెంట్స్ రంగం అని చెప్పేసి మనం చేస్తానన్నాం వచ్చే ఐదు సంవత్సరాల్లో పదివేల కోట్ల పెట్టుబడి లక్ష్యంగా అదేవిధంగా రెండు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే సాధించే లక్ష్యంగా ఈ పాలసీని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను ఈ ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సమయంలో దాదాపు ఒక బిలియన్ డాలర్ల ఎగుమతిని సాధించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఈ పాలసీ ద్వారా ఈ కుటుంబ ప్రభుత్వం ఈ పాలసీ ద్వారా లక్ష్యంగా పెట్టుకుందని చెప్పేసి మనం చేస్తాను మరి ఈ మన రాష్ట్రంలో దీంట్లో నైపుణ్యం కలిగిన జనాభా చాలా ఎక్కువగా ఉన్న విషయం మనకు తెలిసిందే పద్మశైలిలు కానివ్వండి ఏదైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెరుగ్గా ఉంటుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను వీటి కోసం ఈ ఈ పార్క్స్ ఏర్పాటు చేయటమే కానీ మౌలిక వసతులు ఏర్పాటు చేయడమే కాకుండా రాయితీలు కూడా పెద్ద ఎత్తున ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను పీపీపి మోడ్లో ఐదు టెక్స్టైల్ పార్క్స్ని కూడా ఏర్పాటు చేయాలనేది ఈ పాలసీ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను దాంట్లో కూడా ఇన్సెంటివ్స్ ఎవరైనా కొత్తగా పెట్టుబడులు పెట్టుబడులు ఎంఎస్ఎంఈ సబ్ లార్జ్ అండ్ లార్జ్ మూడు కేటగిరీలుగా ఈ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్స్ని డివైడ్ చేసి ముగ్గురికి డిఫరెంట్గా ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ ఎంఎస్ఎంఈ అయితే థర్టీ పర్సెంట్ సబ్ లార్జ్ అయితే ట్వంటీ పర్సెంట్ లార్జ్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది ఉమెన్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ స్పెషల్లీ ఏబుల్డ్ వాళ్ళందరికీ కూడా ఎంఎస్ఈం అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సబ్లార్జ్ యూనిట్ కి లార్జ్ యూనిట్స్ కి థర్టీ పర్సెంట్ అదేవిధంగా పవర్ కాల్